అక్కడి నుంచి కార్ గాల్లో ట్రావెల్ అయ్యి ట్రాన్స్ఫార్మర్ కొట్టుకోవాలి.
Okay sir.
ఆ డెబ్రిస్ అంతా జనాల మీద పడుతుంటే జనాలు పరిగెడుతుండాలి.
Okay okay.
కానీ కింద ఉన్న జనాలకు మాత్రం ఏం కాకూడదు.
Sure sir.
నీ పేరేంటి?
Spandana sir.
Oh very good Spandana, most intelligent girl. ఈ టాలీవుడ్లో ఎన్నాళ్ళు ఉంటావు? నాతో పాటు హాలీవుడ్కి వచ్చాయి. అక్కడ మనకు ఒక అద్భుతమైన గెస్ట్ హౌస్ ఉంది, సీ వ్యూ కూడా ఉంది. అక్కడ మనం ఫిషింగ్ కూడా చేయొచ్చు. You love fishing? Oh, you love fishing, fantastic.
Hi Siddharth.
వీడేంటి ఫెరోషియస్గా ఉండాల్సినోడు ఫ్రిడ్జ్లో పెట్టిన పెప్సీలా కూల్గా ఉన్నాడు?
నువ్వు వెళ్ళి షాట్కి రెడీ చేయి.
Okay right, come on boss, come on.
Action sequence తీస్తున్నావు అనమాట. కానీ సీక్వెన్స్ డిజైన్ చేసింది నువ్వు కాదు, నేను. నువ్వు చెప్పిన డైరెక్షన్లో వెళ్ళాల్సిన కారు నేను చెప్పిన డైరెక్షన్లో కరెక్ట్గా వచ్చి నీ మీద పడితే ఇక్కడున్న జనంతో పాటు తెలుగు రాష్ట్రాలు మొత్తం షాక్లో ఉంటాయి. ఇది షార్ట్ ఇంపాక్ట్ అంటే. ఎలా ఉంది నా దర్శకత్వ పర్యవేక్షణ? ఇప్పుడు నీకు మూడే చాయిస్లు ఉన్నాయి. ఒకటి, నిజాన్ని ఒప్పుకోవటం. రెండు, ప్యాకప్ చెప్పి పారిపోవటం. మూడు, చావుకు కూడా భయపడకుండా యాక్షన్ చెప్పటం. నా షాట్కి నేను రెడీగా ఉన్నా, నీ షాట్కి నువ్వు రెడీ అవ్వు. All the best.
Sir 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 sir, మీరు అలా చూస్తున్నారంటే నేనెవరో మీకు ఖచ్చితంగా తెలియదు అనుకుంటా. ఒక విషయం చెప్పనా సార్? నేను మీకు బాగా తెలుసు సార్. మన కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది సార్ అక్కడ. మీ లుక్ నాకు అర్థమైంది సార్. నేను పెద్ద పుల్కాగాడిని అనే కదా సార్. ఏం చేస్తాం సార్, నా ఫేస్ అలాంటిది. ఫస్ట్ టైం నేను ఇండియా వచ్చినప్పుడు అడుక్కు తినే కల వచ్చింది sir. Second time also I came to India. అప్పుడు కిల్బిల్ లాంటి కిల్లింగ్ సీన్ వచ్చింది సార్.
దాంట్లో డైరెక్టర్ వైఫ్ని చంపినట్టు, న్యాయానికి అన్యాయం చేసినట్టు, అదే ఎమోషన్లో నేను ఇంటికి వచ్చినట్టు, నా ఎమోషన్ తెలియక నువ్వు ఓవర్ యాక్షన్ చేసినట్టు, నీ చేత్తోనే వాడిని కాల్పించినట్టు వచ్చింది. అదే కదా మన పరిచయం.
కరెక్ట్, కరెక్ట్గా చెప్పారు సార్ మీరు. మీరు చాలా కరెక్ట్గా చెప్పారు సారా. కొట్టారా? కొట్టారు, కరెక్టే.
May I know the reason why sir? Why do beat me?
నువ్వు వాడిని కాల్చింది నిజమే, నేను వాడి మెడకు ఉరేసింది నిజమే, ఇప్పుడు నేను వాడిని చంపబోయేది కూడా నిజమే.
ఇప్పుడు మీరు చంపేస్తారా?
అవును.
ఫర్దర్గా నేను ఇక్కడ స్టే చేయటం అంత సేఫ్టీ కాదనుకుంటా.
ఇక్కడే కాదు, ఇండియాలో ఎక్కడా ఉండొద్దు. దుబాయ్.
అమ్మో, నా వీసా టైం అయిపోయింది. ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలా దేవుడు.